ముందుగా ఈ సినిమాని ఇంత కల్ట్ హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ నాన్నగారికి నమస్కారం. ఎందుకంటే వాళ్ళు చూశారు, వాళ్ళు చూసి ఫస్ట్ ఈ సినిమాని కల్ట్ హిట్ చేశారు. వాళ్ళకి వాళ్ళకి thank you. మీ అమ్మగారికి thank you, మీ అన్నలకి thank you, మీ తాతలకి thank you. And ఇప్పుడు కూడా అదే ఎనర్జీతో అందరూ మీరు వచ్చి ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ thank you, thank you, thank you. వీళ్ళందరికన్నా ఎక్కువగా thank you చెప్పుకోవాల్సింది నా మిత్రుడు రామ్ గోపాల్ వర్మ. ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఈ సినిమా తీసి నన్ను ఒక పెద్ద స్టార్ అని చేశాడు రామ్ గోపాల్ వర్మ. మాట్లాడండి, తర్వాత ఇద్దరం కలిసి మాట్లాడతాం. ముందుగా ఈ సినిమాని ఇంత కల్ట్ హిట్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ నాన్నగారికి నమస్కారం. ఎందుకంటే వాళ్ళు చూశారు, వాళ్ళు చూసి ఫస్ట్ ఈ సినిమాని కల్ట్ హిట్ చేశారు. వాళ్ళకి వాళ్ళకి thank you. మీ అమ్మగారికి thank you, మీ అన్నలకి thank you, మీ తాతలకి thank you. And ఇప్పుడు కూడా అదే ఎనర్జీతో అందరూ మీరు వచ్చి ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ thank you, thank you, thank you. వీళ్ళందరికన్నా ఎక్కువగా thank you చెప్పుకోవాల్సింది నా మిత్రుడు రామ్ గోపాల్ వర్మ. ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఈ సినిమా తీసి నన్ను ఒక పెద్ద స్టార్ అని చేశాడు రామ్ గోపాల్ వర్మ. మాట్లాడండి, తర్వాత ఇద్దరం కలిసి మాట్లాడతాం.